దళితుల ఓట్లను ఓట్ బ్యాంకుగా చూస్తున్నారు తప్ప దళితుల అభివృద్ధి కోసం ఏ రాజకీయ పార్టీలు కూడా సహకరించడం లేదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో దళితుల ఓట్లనే టార్గెట్ పెట్టుకొని దళితులపై ఆధారపడి రాజకీయ పార్టీలు ముందుకొచ్చి పాలకులుగా తయారవుతున్నారు. కానీ దళితుల అభివృద్ధిలో మాత్రం ఏమాత్రం చిత్తశుద్ధి లేక వారి బాగోగులు పట్టించుకోక దళితులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడే చందంగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అందుకే రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత మేధావులారా, అంబేద్కరిస్టులారా ఆలోచించండి. దళితుల అభివృద్ధి కోసం పాటుపడే నాయకుడిని మనము ప్రజాప్రతినిధిగా ఎన్నుకొని వారి ద్వారా మన అభివృద్ధి కోసం కృషి చేయాలని చెప్పేసి ప్రజానీకం కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు రిజర్వ్ స్థానం అయినప్పటికీ పెత్తనమంతా అగ్రకులస్తులదే. దళితుల ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా పెత్తనము వాళ్ళ చేతులు ఉంది. కానీ దళితుల ఎమ్మెల్యేకు స్వేచ్ఛ లేకుండా వారు పనులు సాధించలేకపోగా ఏ ఒక్క దళితునికి అభివృద్ధి మార్గంలో పయనించడానికి చొరవ చూపే ఛాన్సే లేదు. అందుకే దళితుల అభివృద్ధి కోసం పాటుపడే అభివృద్ధిని మనము ఎన్నుకునే దానికి ప్రయత్నిద్దాం. కాబట్టి ఈరోజు బద్వేలులో బద్వేలు రిజర్వ్డ్ అయినప్పటికీ కానీ రెండు వేల ఎనిమిదిలో డీలిమిటేషన్లో ఈ రిజర్వ్ స్థానం వచ్చిందే కానీ అప్పటి నుంచి దళిత వాడలు అటు మాలీళ్ళు కానీ మాదిగుళ్ళు కానీ అభివృద్ధి మార్గంలో పయనించడానికి ఏ అధికారు కానీ ఏ పాలక పక్షాలు కానీ చూపడం లేదు. ఎందుకంటే వాళ్ళు దళితులకు ఏ ఒక్క కాంట్రాక్ట్ ఇచ్చిన పాపాన పోలేదు, వారికి ఎటువంటి నామినేషన్ పదవులు ఇచ్చిన పాపాన పోలేదు. ఇవి ఎప్పుడు కూడా అధికార పార్టీ అగ్రకులస్తులకే నామినేట్ పోస్టులు ఇస్తారు, కాంట్రాక్టులు ఇస్తారు. వాళ్ళకు అభివృద్ధి మార్గాలు పయనించడానికి రకరకాలుగా జీవనోపాధికి అన్ని కూడా వాళ్ళకే కేటాయించడం జరుగుతుంది. ఆ విధానం విడనాడాలి. ఎందుకంటే బద్వేలు రిజర్వ్ స్థానం కాబట్టి దళితులు అభివృద్ధి మార్గాలు పయనించడానికి దళితులు కూడా ఏ పార్టీ అయితే అధికారంలో వస్తుందో ఆ పార్టీ దళితులు సంక్షేమం కోరి వారిని కూడా ముందుకు తెచ్చడానికి కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు ఏ ఏ సంస్థ అయినా కానీ ఒక మున్సిపాలిటీ కానీ తర్వాత మార్కెటింగ్ కానీ దేవాదాయ అసలు చైర్మన్లు అయితేనేమి దాంట్లో మెంబర్లు ఇచ్చేదానికి కూడా దళితులకి ఈరోజు స్థానం లేకుండా పోతుంది. అందుకే దళిత సంఘాలుగా మేము కోరుతున్నాం, మార్కెటింగ్ కార్యక్రమంలో రిజర్వేషన్ పాటించాలి, దేవాదాయ శాఖ గుళ్ళల్లో కూడా రిజర్వేషన్ పాటించాలి. ముఖ్యంగా కాంట్రాక్టర్లు కూడా దళితులకు సంబంధించిన నాయకులకు కాంట్రాక్ట్ పని ఇవ్వాలి. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క ఈరోజు ఏ పని కావాలన్నా కానీ అగ్రకులస్తులే ముందుకు వస్తున్నారు. కానీ దళితులు కూడా రాజకీయ పరంగా శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ వారిని ఎవరు కూడా అనగదొక్కి వారిని స్థానంలో అగ్రకులాలే పెత్తనం చెలాయిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటుతున్న రెండు కులాలే రాజ్యపాలన చేస్తున్నాయి, కానీ దళితులకు రాజ్యపాలన చేసే స్తోమత లేదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకే మేధావులంతా ఆలోచించండి, మన జాతి దళిత జాతి అభివృద్ధి మార్గంలో పయనించడానికి దళిత మేధావులను తయారు చేసేందుకు మనమే కృషి చేస్తాం. ఎందుకంటే ఈరోజు దళితుల ఎమ్మెల్యేలైనా కానీ వారిని నిజంగా ఎక్కడ పని చేసుకునేదానికి వీలు కల్పించకపోగా రబ్బరు స్టాంపు మాదిరిగా ఉపయోగిస్తున్నారు, కానీ స్వేచ్ఛనిచ్చేదానికి పరిస్థితి లేదు. అందుకే అగ్రకులస్తులకు మేము ఒకటే చెప్తున్నాం, దళితులు కూడా పైకి తెచ్చానికి మీరు సహకరించండి. ముఖ్యంగా బద్వేల్ రిజర్వ్ స్థానంలో దళితుల అభివృద్ధి కోసం పయనించాలని చెప్పేసి మేము అగ్రకుల నాయకులకు, పాలక పక్షానికి మేము సవినయంగా వినవి చేస్తున్నాం. కాబట్టి సోదరులందరూ ఆలోచించండి. ఆలోచించి మనం కూడా ఒక అడుగు ముందుకు వేసి మా జాతి అభివృద్ధి కోసం పయనించడానికి మేము కూడా మీ వెంట ఉంటామని చెప్పేసి వాళ్ళను మేము కోరేదానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం.